Hello friends, welcome back to our channel. Friends, మనకు TGPSC నుంచి గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి హాల్ టికెట్ లింక్ అనేది యాక్టివేట్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ముఖ్యంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మనకి ఇక్కడ స్టార్టింగ్ పేజ్లోనే, మీరు వెబ్సైట్లోకి వెళ్ళకుండా స్టార్టింగ్ పేజ్లోనే మీరు చూసినట్లయితే ఇక్కడ స్టార్టింగ్లో group one services download hall ticket అని చెప్పేసి కనబడుతుంది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క టీఎస్పీఎస్సీ ఐడిని ఎంటర్ చేయండి, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను, తర్వాత ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేసినట్లయితే మీకు ఇక్కడ డౌన్లోడ్ పీడిఎఫ్ అని చెప్పేసి క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో ఈ రకంగా మీరు దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ లింక్ అనేది నేను డైరెక్ట్గా మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మనకు TGPSC నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. సో మనం గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేస్తాం. రేపు మనం జూన్ సెకండ్ సందర్భంగా ఆఫర్ కూడా తీసుకురాబోతున్నాం. టాప్ ఫైవ్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే అందించబోతున్నాం. దానికి సంబంధించి మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా తీసుకొని రాసుకునే విధంగా ఆ టెస్ట్ సిరీస్ అయితే ఉంటాయి. సో రేపు లేదా ఈ రోజు ఈవినింగ్ గ్రూప్ వన్కి సంబంధించిన ఆఫర్ అయితే ఉంటుంది. దాంతోపాటుగా మనం జూన్ సెకండ్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ కూడా తీసుకొస్తున్నాం. గ్రూప్ టూకి సంబంధించి కావచ్చు, ఇంకా ఇతర కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ అయితే ఉంటాయి. సో ఈ ఈ రోజు ఈవినింగ్ సిక్స్ తర్వాత ఆఫర్స్ అనేది మన యాప్లో అవైలబుల్ ఉంటాయి. ఎవరైనా కావాలంటే తీసుకుంటే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.